గ్రామ న్యూస్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం మద్యం షాపులు పర్మిషన్ షాపులు ఉండాలి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కన్నా మేము ఎంతో ఆశపడ్డాం మరి ఏమీ మారడం లేదు ఇంటిని మంది ఇంక ఎక్కువనే అవుతుంది ప్రతి ఒక్క గల్లీ ప్రతి ఒక్క వాడకు మరి దుకాణం అని మొత్తము బెల్దు షాపులు అవుతుంది మరి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఎవరు ఈ పర్మిషన్ ఉన్న బెల్ట్ షాపుల వల్ల కిస్తనే కదా వాళ్ళు అమ్మేది మరి ఇలా చేసుకుంటా ఊరంతా ఈ మందు ఏర్పాటు పారుతుంది మరి లేడీస్ బతుకులు ఏం కావాలి ఈ చిన్న తరగతుళ్ళు ఎట్లా కావాలి పెద్ద తరగతి వాడు ఎట్లన్నా బతుకలుగుతాడు వాడు వంద రూపాయల పని చేసి వంద రూపాయలు ఇష్టపడలు పెట్టి మరి వాడు తాగచ్చిన ఇంకా పిల్లల పరిస్థితి ఏంది మరి భార్యల పరిస్థితి ఏంది మరి దీని గురించి చర్య తీసుకోవాలి అధికారులు మరి గల్లీ గల్లి తిరిగి మరి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ మరి అరికట్టాలి కట్టకపోతే మాత్రం చాలా మరి ఆందోళన చేస్తాం మేము ఇన్ని రోజులు మేము ముక్కు మొత్తము ఈ మందరాని జెంట్స్ చచ్చిపోతుంటే లేడీస్ విధవల మరి వెదవల పిల్లల్ని చదువుకోవాలి వాళ్ళ బతుకులు ఎట్లా వాళ్ళ తిండి ఎట్లా మరి ప్రభుత్వం ఆలోచించినప్పుడు ఎందుకు మరి ప్రభుత్వం ఉండి మరి దీని గురించి మాత్రం అధికారులు కానీ ప్రభుత్వం కానీ చర్య తీసుకోక మాత్రం మరి మేము లేడీస్ మొత్తం రోడ్ ఎక్కవలసి వస్తుంది ఆందోళన బాగా చేయవలసి వస్తుంది మరి మీకు ఇప్పుడు విన్నమించుకున్నాం మరి దీని గురించి మీరు చర్య తీసుకోవాలి లేకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేయవలసి వస్తుంది